కర్ణుణ్ణి దానకర్ణుడు అంటారు. దానం అనేది ఆయన ఇంటి పేరుగా మారిపోయింది. అది మహాభారతం కాలం నాటి మాట. అయితే అలాంటి వారు కలియుగంలో కూడా అక్కడక్కడ కనిపిస్తారు. చేతికి ఎముక లేదన్నట్టుగా సరస్వాన్ని కూడా ఈ సమాజ పరమేశ్వరుడిగా ధారపోస్తారు. అలాంటి కోవలోకే అమెరికాలో ఉంటున్న డాక్టర్ ఉమా గవిని కూడా వస్తారు. అమెరికాలో డాలర్లు సంపాదించిన తనకు జన్మనిచ్చిన గుంటూరును మాత్రం మర్చిపోలేదు ఉమా గవిని. అయితే తాను ఏ విధంగా గుంటూరును మర్చిపోలేదో తనను కూడా గుంటూరు ప్రజలు మర్చిపోకుండా చేసుకున్నారు. ఇంతకీ ఆమె ఏం చేశారు, ఎంత దానం చేశారు, ఈ స్టోరీలో చూద్దాం.
మనిషికి ఎంత ఉన్నా ఇంకా కావాలంటాడు. అలాగే తాను తీసుకున్న దాంట్లో ఎవరికైనా అతి తక్కువ మాత్రమే ఇస్తాడు. తాను తాటాకు పొందితే ఈ తాకు ఇవ్వడానికి కూడా సగటు మనిషి ఇష్టపడ్డు. అలాంటి వారు నిత్య జీవితంలో చాలా మందే కనిపిస్తారు. ఇక అందుకు విరుద్ధంగా తాము ఈ సమాజం నుంచి ఎంత పొందారో అంతకన్నా ఎక్కువ ఇవ్వడానికి కూడా కొంతమంది వెనకాడరు. అలాంటి వారినే దానకర్ణుడితో పోలుస్తారు. అలా పోల్చుకోదగిన అరుదైన క్యారెక్టరే డాక్టర్ ఉమా గవిని. డాక్టర్ ఉమా గవిని 50 ఏళ్లుగా కష్టపడి కూడబెట్టిన యావదాస్తిని తృణప్రాయంగా దానం చేశారు. ఆమె భర్త 3 ఏళ్ల క్రితమే కాలం చేశారు. మరోవైపు ఉమా దంపతులకు వారసులు కూడా లేరు. దీంతో డాక్టర్ ఉమా తన ఆస్తినంతా గుంటూరులోని ప్రభుత్వాస్పత్రికి ఇచ్చేశారు. ఆఖరుకు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మిగిల్చుకోలేదంటే ఉమా గవి దానశీలత ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. గుంటూరు వైద్యశాల పూర్వ విద్యార్థుల సంఘం ఉత్తర అమెరికా జిమ్ఖానా శాఖకు అధ్యక్షురాలిగా పనిచేసిన డాక్టర్ ఉమా ప్రస్తుతం ఆ శాఖకు కోశాధికారిగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమంలోనే గుంటూరు జీజీహెచ్లో నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రానికి డాక్టర్ ఉమా భారీ విరాళం ప్రకటించారు. ఆమె ఇక్కడే వైద్య విద్య పూర్తి చేయడం విశేషం. ఈ డాక్టరమ్మ తాను వైద్య విద్య అభ్యసించిన కళాకారులకు ఒకటో రెండో కాదు, ఏకంగా 20 కోట్ల భారీ విరాళాన్ని ప్రకటించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నెటిజన్లు ఆమె దాన గుణాన్ని ప్రశంసల్లో ముంచెత్తుతున్నారు. గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని కూచిపూడికి చెందిన డాక్టర్ ఉమా గుంటూరులో వైద్య విద్య అభ్యసించి 40 ఏళ్ల క్రితమే అమెరికాలో స్థిరపడ్డారు. ఇమ్యునాలజిస్టుగా, ఎలర్జీ స్పెషలిస్టుగా వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్గానో ఇంజనీర్గానో అమెరికా వెళ్లి డాలర్లు పోగేసుకుని రాజభోగాలు అనుభవించాలని కలలుగనే నేటి కుర్రకారు ఈ డాక్టర్ను చూసి స్ఫూర్తి పొందాల్సింది చాలా ఉందంటున్నారు నెటిజన్లు. తన మాతృభూమికి తాను చదువుకున్న నగరానికి సేవ చేయాలనే సంకల్పంతో తీసుకున్న డాక్టర్ ఉమా నిర్ణయంలోని ఔదార్యం దాతృత్వానికే అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది అంటున్నారు.